మీరు అర్థంలో కనిపిస్తుందా మీకు చంద్రబాబు గారి ముఖం కనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు ఎందుకు ఇంత చంద్రబాబు గారికి గారి పిచ్చిపెట్టిందో జనాలకు సమాధానం అవసరం ఎందుకంటే అర్థం కావటం లేదు మిగతా ఇంత గట్టిగా ఈ రోజు న్యాయం కోసం కొట్లాడుతుంటే మీరు వ్యక్తి చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు చెప్పకపోగా చంద్రబాబు ఎందుకు రక్తం అయితే సాక్షడలి బలైతే ఆయన మెదడు బయటకు వస్తే మరి సాక్షి టీవీలో హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు దానికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత ఎంక్వైరీ ఎందుకు పోతున్నారో దానికి సమాధానం చెప్పండి అమాయకంగా నిలబడి అది దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ఇవన్నీ మీ హస్తం లేకపోతే అవినాష్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు ఎందుకు సమాధానం చెప్పడం లేదు ఐదు సంవత్సరాలు అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి అక్యూస్డ్ గా ఉన్న ఇన్కమ్ పెంట్ ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు మీకు చంద్రబాబు గారి పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది ఒకసారి అద్దం పంపిస్తున్నారు మీకు దయచేసి అద్దంలో ముఖం చూస్తారు Hey!